So hello guys, welcome to our channel SVL kings. ఇంతకుముందుకైతే video అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కంప్లీట్ అయినాక ఇంట్రో కొడుతున్నాం అనమాట. వన్ మీద అనుకోకుండా prank అయితే చేయాల్సి వచ్చింది, అదైతే ఫెయిల్ అయిపోయింది. సో మీరైతే వీడియో అయితే చూసేసేయండి.
Flashback.
So video ఏంటంటే, స్వీట్ ఇస్తా, నలుగురం ఉన్నాం కాబట్టి నాలుగు స్వీట్లు తెచ్చినుంటి. ఈ స్వీట్ ఇస్తా, అది ఎట్లా అంటే ఆవురాయ్యా మీరు ఒక్క సింగిల్ డ్రాప్ కూడా కింద పడకుండా ఎవరు ఫస్ట్ తింటారో మొత్తం కింద పెట్టి ఒకటేసారి నోట్లో వేసుకోవాలి, తినేసేయాలి. అది
పెద్ద ప్లానింగ్.
ఉంటుందిగా బాయ్, ఆగుండ్రా మీరు.
పెద్ద ప్లానింగ్ లేదు ఇద్దరు.
అది పెద్ద గ్యాస్.
నాలుగు స్వీట్లు తెచ్చి ఏదేదో డబ్బా తెచ్చినాడు చెప్తున్నా నేను.
అరే అమ్మ, ఏదో మా బాధరా అయ్యా. ఇక వచ్చి బాయ్ తీసుకో బాయ్.
Bye bye.
ఇగో ఇది వచ్చేసి నాదనమాట, అది వచ్చేసి అన్ని అంది. ఇగో అన్న,
సన్నిగా దగ్గరికి వచ్చిండు ఇంకా.
మేమైతే చిన్న పెద్ద దోలాడుకుంటున్నాం అనమాట.
అమ్మా.
ఇగో నాలుగు స్వీట్లు అయితే వచ్చేసినాయి. పేపర్ తీయగానే అరే మా నోట్లో వేసుకుని నోట్లకి కింద పడొద్దు అని చెప్పిన.
అది ఇప్పుడే పడ్డది అరే కింద.
ఇగో రప్పు నోట్లో వేసుకోవాలన్నమాట. అరే అప్పుడే పేపర్ తీసుకునేం రా, మొత్తం మొత్తం ఒకటేసారి ఇట్లా పేపర్ తీసేసి, పేపర్తో కాదురా ఇగో తీ, ఇలా అప్పుడే తలిగిరు.
పేపర్ గిట్టనా? నువ్వు ఇంటరాక్షన్ చేయలేవు రాడా, ఆగరా.
తర్వాత దాని తర్వాత ఇగో వన్, ఏ ఆగు, ఇగో 1 2 3 స్టార్ట్.
కాదు మళ్ళీ సీట్లు పెట్టుకుంటే తీయాలి.
ఆగరయ్యా.
కాదు
అసలేం జరిగింది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరా.
ఈడ మిస్టేక్ ఏంటంటే వంశానికి ఉప్పు వచ్చింది, అన్న ఉప్పు పోయింది. ఉప్పేనా నీకు వచ్చిందా? అమ్మ నీకు వచ్చిందా ఉప్పు? వంశానికి వచ్చింది ఉప్పు. మరి ఎందుకు వస్తుంది నాకు అర్థం కాదు. నేను నాకు అర్థం అర్థమవుతుంది. వాడికి ఇవ్వాల్సింది ఈయనకి ఇచ్చిరా, ఎందుకు ఇంత నవ్వుతున్నా నాకు అర్థమవుతలేదు. పాపం నా నోట్లకి కింద పడే.
కాదురా.
కాదు ముఖం చూడు
వాడు నోటు పెట్టుకొని రవ్వకుండా
ఉప్పు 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 అవుతుందిలే.
నేను అప్పుడే అనుకున్నా చెప్పనీకి రాదని చెప్పి అట్లా ఒప్పుకున్నా.
నాకు నవ్వుతుంది.
వానికైతే ఉప్పు వచ్చింది.
మీరు బయటనే వేసుకొని వచ్చారు కదా ఉప్పు.
ఇంట్లో కూడా పోయినా అప్పుడు వేసుకొచ్చిన, అది ఆఫ్ చేసిన.
దొంగ నువ్వు.
ఎట్లుంది కాక ఫీలింగ్?
నేను నీకు వచ్చింది అనుకున్నా నేను.
చాలా రోజుల తర్వాత మళ్ళీ విషయానికి అనేది ఇచ్చినాం అనమాట ఒకటి డోసు.
ఆహా.
వాడు ఇస్తలేడు వానికి మళ్ళీ ఒక డోసు ఇచ్చిన.
కానీ నాదే కాంతాన్ని వచ్చింది అనుకున్నా.
దోస్
నేను ఈయనకి వచ్చింది అనుకుంటా తెలుసా.
ఆ. అది అనుకోమరు.
అది కాదు, నోటు పెట్టుకోండి రుద్దిన నోరు మొత్తం పోయింది, పెద్ద పీస్. నోరు మాట్లాడిపోతే ఏమవుతుంది నాకు.
మొత్తం అన్ని దొరికినా.
నోరు మొత్తం టైట్ అయింది, నాకు నవ్వు అవుతలేదు.
కకృతోనివిరా, ఉప్పు వేసుకొని వస్తావరా నువ్వు?
అది ఉప్పు, నువ్వు ఇక్కడ ఎక్కువ వేసుకున్నావు ఇంకా సరిపోలే కదా.
నేను ఆడికే నేను మంచిగా దోలాడుతున్నా, ఇంట్లో ఎండ పెట్టినా ఎండ పెట్టినా ఇంట్లో మంచిగా దోలాడుతున్నా.
దొరకదా?
నాలోకి వచ్చింది ఉప్పు.
కాదురా, ఉండి ఉండి నా తగ్గి ఎందుకు లేకపోయారా మీరు?
ఇది అక్కడ అక్కడ ఒరుగుతుండు, ఇక్కడ ఒరుగుతుండు.
ఇక్కడైతే నువ్వు కనిపించవు కదా ఫేస్, కింద పడ్డా నోట్లో పడ్డా అని తెలియాలి కదా.
సీఎం వచ్చిన లాగా
నాకేం డౌట్ వచ్చింది తెలుసా, ఇది సప్పుడు దాకా తింటుడు, పస్స పస ఇటు తింటుండు, ఈయనేమో డబ్బులు తెలియడు చేస్తలేడు, అక్కడ ఇక్కడ పొరుతుండు. నేను ఈయనకి వచ్చింది అనుకుంటున్నా చూడు, అందుకే కింద నాకేమో నవ్వు అవుతలేదు. వాడి ఉప్పు తెలియదు తెలియదు ఏం తెలుసు, పస్స పస తింటుండు.
నాకు అది కాదురా, వీడేమో నువ్వేం కవర్ తీరా అంటావు, వీడేమో తీసి పెడతాడు, వీడేమో ఏం చేయాలో చూస్తాడు.
అమ్మ నువ్వే చెప్పు.
నేను నోట పెట్టాక నాకు నవ్వుతలేదు.
కాదు ఒక్కొక్కరు తినాలేమో అని నేను అనుకున్నా, అందరూ ఒకటేసారి తినాలని అట్లా.
ఒక్కొక్క అందరూ ఒకటేసారి తిరుపతి చెప్పినా, కాకపోతే వీడు కవర్ తీయకపోయాడు, కవర్ తీసి పాడేసి నా చెట్ల కవర్ సగం తీసి ఉంది, నేను కవర్ తీసి లాగుతుండు.
ఏమైందన్నా నీకు?
అరే ఇవన్నీ వీడియో
అదైతే వీడియోనే ఆపుతలేడు.
ఇజ్జత్ పోయింది, గ్యాప్లో పోయింది.
గాలి
నాకు ఎంత నవ్వుతున్నాడో అర్థం కాలే మధ్యలో మీరు
వనగాలి
నీకు అర్థం కాలే కదా.
వామ్మో, నవ్వుతూనే ఉన్నారు.
కాసు వాసన
నాకు
వాసన కూడా పడకుండా పోయింది.
కూడా ఇంకా
మొత్తమే నవ్వొచ్చింది ఏంటంటే మన్నతోనే నవ్వొచ్చింది. వీడి ఇయ్యాల్సిన ఎక్స్ప్రెషన్స్ అన్ని మన్నిచ్చిండాడా, నాకు అదే అర్థమైతలేదు ఇప్పటికీ ఎందుకు అంతా అని.
రీజన్ ఏంటంటే నోట్ల అది ఇంత నోరు నాకు తెలియరాకుండా అయింది. అది మీరేం కొత్త కొత్త నాకేమో నాకు వస్తున్నది. ఏం చెప్పాలి చెప్పు, తప్పు నాదేమన్నది అట్లా.
మొత్తం SRIKANTH prank.
కొత్త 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 నవ్వుతున్నారు. సౌండ్ కొత్త కొత్త వస్తున్నారు.
ప్రాంక్ అయితే ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇక పాపం ఇక నేట్ అనేది ఏదో ఉప్పు అని చెప్పిన అనుకున్నా. అసలు ఈ జ్వరం వచ్చిందా చేద్దాం అనుకున్నా, కానీ వీడు ఫోన్ చేసి చేద్దామన్నాడు.
ఏంది ఆత్మీయ ప్రాంక?
ఏంది ప్రాంకా?
ప్రాంక్ కాదయ్యా, వీడియో చేద్దామా అని ఫోన్ చేసిండు.
ఇదేంట్రా ఇదే? అరే నీ అబ్బా, అరే నువ్వెవరికి పైన.
నువ్వు దా తీసుకో అని అంటే నేను డెకరేషన్ పోలే అన్నాడు. బా జ్వరం వచ్చినప్పుడే ఏదైనా ఒకటి చేయాలని చెప్పి ఇది అనుకున్నా. 80 రూపాయలు వేస్ట్ అయిపోయా, ప్రాంక్ సక్సెస్ కాకపోయా. ఛీ.
మంచిగా నూడిల్స్ అనేది తింటుంటే ఇంకా
ఛీ, బాధ అనిపించే.
80 రూపాయలు బొక్క చేసి.
80 రూపాయలు బొక్క.
బకరా బకరా బకరా.
సో ఇంతటితో అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది.
Okay bye.
చెప్పింగా ఏదో ఒకటి.
మాటలు వస్తలేవు, బాయ్
బాయ్.
చెప్పు.